Gunde ninda gudi gantalu September 3వ తారీఖు ఎపిసోడ్లో బాలు మీనా పెళ్లి రోజుకు సంబంధించిన సెలబ్రేషన్స్ కోసం ఫ్యామిలీ సిద్ధమవడం చూడొచ్చు. అదే సమయంలో ఆ వేడుకలోనే మరోసారి బాలు సంజు గొడవకి కూడా బీజం పడినట్లే కనిపిస్తోంది. ఈ రోజు ప్రసారం కాబోయే gunde ninda gudi gantalu 502వ ఎపిసోడ్ ఆసక్తికరంగా సాగింది. ఇంటికొచ్చిన మీనా తల్లి పార్వతిని ప్రభావతి అవమానించడం, సత్యం తల్లి సుశీల రావడం, బాలు మీనా పెళ్లి రోజు సెలబ్రేషన్స్ కు ప్లాన్ చేయడం లాంటి సీన్లతో సాగిపోయింది. ఈ ఎపిసోడ్లో ఇంకా ఏం జరిగిందో చూద్దాం. gunde ninda gudi gantalu serial ఈనాటి ఎపిసోడ్ బాలు మీనా పెళ్లి రోజు కోసం బట్టలు పెట్టడానికి ఇంటికొచ్చిన పార్వతి సీన్తో మొదలవుతుంది. ఆమెను ప్రభావతి దారుణంగా అవమానిస్తుంది. 50 తులాల బంగారం తెచ్చారా అని వెటకారంగా అడుగుతుంది. తల్లిపై రవి కూడా మండిపడతాడు. అటు శృతి కూడా ఇలా సంస్కారం లేకుండా ప్రవర్తిస్తున్నారేంటని ప్రశ్నిస్తుంది. ఆ తర్వాత బాలు మీనాకు తాను తెచ్చిన బట్టలు పండ్లు పెడుతుంది. వాళ్లు ఆమె ఆశీర్వాదం తీసుకుంటారు. చాలా ఖరీదైనవే తెచ్చారే, ఎన్ని పువ్వులు అమ్మితే వచ్చాయేంటి అని ప్రభావతి మళ్లీ నోటికి పని చెప్తుంది. బాలు తనకు పనుందని చెప్పి బయటకెళతాడు. ఇక అదే సమయంలో రోహిణి తండ్రి జైల్లో ఉన్న విషయం తెలిసిన పార్వతి జాలి చూపిస్తుంది. తనకు తెలిసిన గుడిలో పూజలు చేస్తే అంతా మంచే జరుగుతుందని సలహా ఇస్తుంది. దీంతో ప్రభావతి నీ స్థాయి మర్చిపోయి మాట్లాడుతున్నావంటూ ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. పార్వతి వెళ్లిపోయిన తర్వాత ప్రభావతి రోహిణి కలిసి మీనాపై మండిపడతారు. అత్తింట్లో విషయాలు పుట్టింట్లో చెప్పొద్దని ఎన్నిసార్లు చెప్పానంటూ మీనాని తిడుతుంది ప్రభావతి. అటు రోహిణి కూడా మా నాన్న గురించి నువ్వు మీ అమ్మకు ఎందుకు చెప్పావంటూ నిలదీస్తుంది. అయినా ఆమె నీ మంచి కోసమే చెప్పింది కదా, అందులో తప్పే ఉంది అని మీనా అంటుంది. ఆ తర్వాత బాలు గదిలో ఉన్న సమయంలో మీనా లోపలికి వెళుతుంది. తన తల్లిని అవమానించిన విషయాన్ని బాలుకి చెప్తుందేమో అని బయట నిలబడి కంగారు పడుతూ ఉంటుంది ప్రభావతి. కాని మీనా మాత్రం పార్వతి తీసుకొచ్చిన షర్టు చూపించి చాలా బావుందని, ఇది వేసుకునే రేపు పుట్టింటికి వెళదామని బాలుతో అంటుంది. కాని బాలు మాత్రం వాళ్లనే ఇక్కడికి రమ్మనొచ్చు కదా, అక్కడికి వెళితే చూడొద్దనుకున్న ముఖాలు కనిపిస్తాయి అని అంటాడు. శివ గురించే కదా, ఎప్పుడో జరిగిన విషయాన్ని ఇంకా ఎందుకు పట్టించుకుంటారు? అయినా వాడు మీ బావమరిది, వాడికి ఇప్పుడు అన్న బావ తండ్రి అన్నీ మీరే అని సర్ది చెప్పి వెళ్లడానికి ఒప్పిస్తుంది. అటు బయటకొచ్చిన తర్వాత ప్రభావతిని చూసి మీ గురించేమీ చెప్పలేదు, ఇంట్లో ప్రశాంతత ఉండాలని కోరుకుంటున్నాను, మీరు మా అమ్మను అవమానించినా మీపై నాకు గౌరవమే అని మీనా వెళ్ళిపోతుంది. ఇంటికి సత్యం తల్లి సుశీల వస్తుంది. ఆమెను చూడగానే బాలు ఎత్తుకుని గిర్రున తిప్పుతాడు. ఆమె వచ్చి రాగానే బాలు మీనా పెళ్లిరోజు అని తెలిసొచ్చాను, ఘనంగా సెలబ్రేట్ చేద్దాం అని అంటుంది. ఇప్పుడు ఫంక్షన్ ఎందుకు, అంత ఖర్చు అవసరమా అని ప్రభావతి అంటుంది. కూలీనాలి చేసుకునే వాళ్లు కూడా తొలి పెళ్లిరోజు జరుపుకుంటారు, మనకేం తక్కువని అంటూ సుశీల క్లాస్ తీసుకుంటుంది. అందరూ ఉన్నారని ఈ వేడుకకు మౌనికను కూడా పిలిస్తే బావుంటుందని సుశీల అంటుంది. దాంతో ఆమెను పిలిస్తే సంజు ఏం గొడవ చేస్తాడో అని మీనా భయపడుతుంది. అందుకే సెలబ్రేషన్స్ అవి వద్దు అంటుంది. ఎందుకు, నా కూతురు ఇంటికొస్తుందని వద్దంటున్నావా ఇప్పటి వరకు వేడుకనగానే తెగ మురిసిపోయావు, నా కూతుర్ని పిలుద్దామనగానే వద్దంటున్నావు అంటూ ప్రభావతి రచ్చరచ్చ చేస్తుంది. దాంతో మీనా సైలెంట్ అయిపోతుంది. ఆ తర్వాత ప్రభావతి తన కూతురు మౌనికకు ఫోన్ చేసి బాలు మీనా పెళ్లిరోజు వేడుకకు రమ్మని ఆహ్వానిస్తుంది. కాని మౌనిక మాత్రం ఆయన్ని అడిగి చెప్తాను అంటుంది. అప్పుడే సుశీల ఫోన్ తీసుకుని ఖచ్చితంగా రావాల్సిందే అంటూ మౌనికకు గట్టిగా చెప్తుంది. అంతేకాదు, ఆమె అత్తయ్యతోనూ మాట్లాడి వాళ్లను పంపించాలని అడుగుతుంది. ఆమె సరే అంటుంది. పెళ్లి రోజు ఎలా సెలబ్రేట్ చెయ్యాలా అని సత్యం, సుశీల, రవి, శృతి ప్లాన్ చేస్తూ ఉండగా మౌనిక ఇంటికొస్తుంది. ఆమెను చూసి అందరూ వెళ్లి welcome చెప్తారు. కాని వెనకాలే వచ్చిన సంజుని ఎవ్వరూ పట్టించుకోరు. దాంతో తాను వాచ్మెన్లా అక్కడే నిలబడ్డానని పట్టించుకోరా అంటూ మండిపడతాడు సంజు. సారీ బావా, చూసుకోలేదు అని బాలు అంటాడు. దాంతో మరోసారి గొడవ జరిగేలా అనిపిస్తుంది. అప్పుడే gunde ninda gudi gantalu ఈనాటి ఎపిసోడ్ ముగుస్తుంది.